Hi friends, welcome to full time trader. ఇప్పుడు టైం చూస్తే ఒకటిన్నర అవుతుందండి. నా పొజిషన్ అయితే అన్ని క్లోజ్ చేశాను. ఈ మ్యాషివ్ క్యాండిల్లోనే నా ప్రాఫిట్స్ అన్ని తీసుకున్నాను. సో అందుకనే రికార్డు ఇప్పుడే రికార్డ్ చేసేస్తున్నాను, ఓకేనా. సో ఈరోజు ఇప్పుడు చూస్తే మనకి నిఫ్టీ ఫిఫ్టీ చార్ట్ అండి. నిఫ్టీ ఫిఫ్టీలో మనకి ఏం జరిగింది ఈరోజు చూద్దాం. ముందుగా చూసుకుంటే ఫస్ట్ క్యాండిల్ మనకి అప్ సైడ్కి రిజెక్షన్ కనిపించింది. చూడండి, అప్ సైడ్కి మూమెంట్ కనిపించింది. అంటే ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ విగ్ అనేది అప్ సైడ్ రిజెక్షన్ జరిగింది. సో ఆ బేస్ మీద మనం ఏం చేస్తాం, అప్ సైడ్ మూమెంటం కోసం ట్రై చేస్తాం, ఓకేనా. అప్ సైడ్ మూమెంటం కోసం కాకపోతే ఇక్కడ హై బ్రేక్ అవ్వాలి ఇట్లా అని కాకుండా ఒక బుల్లిష్ క్యాండిల్ రావాలి, ఓకేనా. ఒక బుల్లిష్ క్యాండిల్ రావాలి. ఆ బుల్లిష్ క్యాండిల్ హై బ్రేక్ అయినాక మనం ఎంట్రీ తీసుకుంటాం. అక్కడి నుంచి స్టాప్ లాస్ ట్వంటీ సెవెన్ అంటే రౌండ్ ఫిగర్ థర్టీ పాయింట్స్ పెట్టుకున్నాం. అంటే మనకి maximum fifteen points stop loss వస్తుంది. చూడండి, ఈజీగా ముప్పై పాయింట్ స్టాప్ లాస్ అంటే అరవై ఐదు పాయింట్ అంటే వన్ is two వెళ్ళింది. అంటే మనకి ప్రీమియంలో థర్టీ పాయింట్స్ డ్యామ్ షూర్, ఓకేనా. అందరూ చెప్పాను మీకు ఎస్టర్డే వీడియోలో కూడా చెప్పాను, morning ten o'clock below మీకు ఎంట్రీ వచ్చింది అంటే థర్టీ పాయింట్స్ టార్గెట్ పెట్టుకోండి అని. టెన్ ఓ క్లాక్ పైన అయితే మీరు టార్గెట్ అనేది ట్వంటీ పాయింట్సే పెట్టుకోవాలి, ఓకేనా. So next entry next entry ఎక్కడ పెట్టుకుంటాం, ఇప్పుడు చూడండి ఇక్కడ పైకి వెళ్ళింది, ఇలా వచ్చేసి మనకి ఇక్కడ ఒక మంచి స్ట్రాంగ్ క్యాండిల్ వచ్చి సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తుందేమో అనుకున్నాను. బట్ ఏం జరిగిందంటే మార్కెట్ ఇక్కడ సపోర్ట్ తీసుకోలేదు, డౌన్ సైడ్ బేరిష్గా మనకి కన్వర్ట్ అయింది, ఓకేనా. కాకపోతే క్యాండిల్ అనేది కొంచెం పెద్దగా ఉంది, పుష్ బ్యాక్ కోసం వెయిట్ చేసాము. అంటే ఈ క్యాండిల్లో తీసుకున్నాం. ఇదంతా వెయిట్ చేసి ఇక్కడ ఈ క్యాండిల్ ఫిఫ్టీ పర్సెంట్లో మనము పొజిషన్ తీసుకున్నాం. Swing high thirty six points అంటే మనకి అరౌండ్ ఒక సెవెంటీన్ పాయింట్స్ సిక్స్టీన్ పాయింట్స్ మనకి స్టాప్ లాస్ వస్తుంది, ఓకేనా. స్టాప్ లాస్ వరకు రాలేదు, మనకి profit to loss profit to loss అట్లా మనకి సైడ్ వేస్లో పడింది మార్కెట్. మేమైతే వెయిట్ చేస్తాము, బట్ మనము ట్రస్ట్ చేయాల్సింది ఓన్లీ ఇండికేటర్ అండి. మనం ట్రస్ట్ చేయాల్సింది ఓన్లీ మన ఇండికేటర్. చూడండి ఇక్కడ కన్ఫర్మ్ ఇచ్చింది, ఇక్కడ కన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇక్కడ కన్ఫర్మ్ ఇచ్చినా కూడా సైడ్ వేస్లు ఉండి మనకు ఆల్రెడీ చెప్పింది ఇంకా అప్ సైడ్ మూమెంటం చేయను అని. ఒక అప్ సైడ్ మూమెంట్ ఇచ్చినా కూడా ఒక చిన్న క్యాండిల్తోనే మనకి ఎగ్జిట్ అని చెప్తుంది. ఇక్కడ చూడండి మనకి కన్ఫర్మేషన్ బేరిష్ కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఉంటా ఉంటా మూమెంటం స్టార్ట్ అయిపోయింది. చూడండి మూమెంటం చూడండి, చాలా వరకు మూమెంటం చాలా గట్టిగా పడింది. చూడండి ఎంత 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 ఇదిగా పడిందో మూమెంటం అనేది. సో ఇదంతా మేమైతే ఈ క్యాండిల్ ఒక క్యాండిల్ అయితే మేము క్యాప్చర్ చేసాము. ఇక్కడ మీరు నమ్ముతారా నమ్మరు, ఇండెక్స్ ఎంత మూవ్ అయిందో ఇండెక్స్ ఎంత మూవ్ అయిందో ప్రీమియం కూడా సేమ్ టు సేమ్ అలాగే మూవ్ అయింది. మేము తీసుకున్న ప్రీమియం, మేము తీసుకున్న స్ట్రైక్ ప్రైస్ అలాగే మూమెంటం జరిగింది. మీరు డౌట్ ఉంటే చూసుకోండి, ఒక one fifty one sixty rupees ఉన్న స్ట్రైక్ ప్రైస్లో చూసుకోండి, మీకే ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా. సో ఇక్కడ మూమెంటము ఇక్కడ మూమెంటం జరిగినప్పుడు ఇంకా మనం మార్కెట్లో ఉండే అవసరం లేదండి. బట్ ఇక్కడ చూడండి, మీకు సబ్జెక్ట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ అప్ సైడ్ మూమెంటం జరిగింది, అప్ సైడ్ మూమెంటం జరిగింది, హై బ్రేక్ అవ్వలేదు. ఓకేనా? చూడండి, హై బ్రేక్ అవ్వాలి. ఇక్కడ హై ఎంత ఉంది? Twenty four four ninety seven ఉంది. ఇక్కడ దీని హై ఎంత ఉంది? నైంటీ సిక్స్ ఉంది. సో ఇక్కడ హై బ్రేక్ కాలేదు. మళ్ళీ వెంటనే డౌన్ సైడ్ మూమెంటం ఇచ్చింది, లో బ్రేక్ అవ్వలేదు. క్యాండిల్ పెద్దదే, మనకి లో బ్రేక్ చేసి లో బ్రేక్ చేసి వచ్చి ఇలాంటి మధ్యలో మనం పొజిషన్ తీసుకునే అవకాశం ఉంది. బట్ ఇక్కడ లో కన్ఫర్మేషన్ లో ఇచ్చినా కూడా ఇక్కడ లో బ్రేక్ అవ్వలేదు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళా మూమెంటం స్టార్ట్ అయింది. నెక్స్ట్ క్యాండిల్ హై బ్రేక్ కాలేదు. ఆ తర్వాత నెక్స్ట్ క్యాండిల్ మనకి హై బ్రేక్ అయింది. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, పొజిషన్ అనేది చూడండి ఈ ప్లేస్లో ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ వరకు లాస్ క్యారీ చేసినాం. మనకి మూమెంటం ట్వంటీ పాయింట్స్ మూమెంటం ఈ క్యాండిల్లో, సింగిల్ క్యాండిల్లో మనకి మూమెంటం అయితే జరిగింది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒక ట్రేడు, ఇక్కడ ఒక ట్రేడు, ఇక్కడ ఒక ట్రేడు, మనకి ఎటువంటి ఫ్లాప్ లేకుండా ఈరోజు మూడు ట్రేడ్లు ఇచ్చింది సక్సెస్ఫుల్గా. ఇక్కడ ఒక ట్వంటీ, ఇక్కడ ఒక థర్టీ, ఫిఫ్టీ పాయింట్స్, ఇక్కడ హండ్రెడ్ పాయింట్స్ క్యాప్చర్ చేస్తాము. ఈరోజు నిఫ్టీలో వన్ ఫిఫ్టీ పాయింట్స్ అనేది చాలా గ్రేట్ అండి. ఇది ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. సో మీ మీకు కూడా ఇండికేటర్తోనే చెయ్యండి. నేను చెప్తున్నాను, బిగినర్స్ ఎవరైనా ఉంటే ఇండికేటర్ అనేది సపోర్ట్ తీసుకోండి. ఓన్లీ నాక్డ్ చార్ట్ పెట్టుకొని చేయలేరు. ఎందుకంటే మేము కూడా మీ నుంచి వచ్చిన వాళ్ళమే, మేము కూడా ఎంతో పోగొట్టినాము, ప్రైజాక్షన్ అవి అని ఇవన్నీ ఎంత పోగొట్టినాము. బట్ ఏమంటే మనకి ఎమోషనల్ క్యారీ అవ్వదు. సో ఇప్పుడు మీరు ఇండికేటర్ సపోర్ట్ తీసుకుంటే మీకు కనీసము డైరెక్షన్ బుల్లిష్ ఉందా బేరిష్ ఉందా అని కానీ అదన్నా మీకు కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మొత్తం అప్ ట్రెండ్ ఉంది. ఇక్కడ చూడండి, హయ్యర్ లో హయ్యర్ లో హయ్యర్ లో హయ్యర్ లో ఉంది. మీరు అంత మొత్తం అంతా బుల్లి సైడే చూస్తారే కానీ బేరీ సైడ్ చూడరు. కానీ మన ఇండికేటర్ చూడండి క్లియర్గా చెప్పింది బేరీ సైడే ఉండండి అనేసి. సో నేను అదే చెప్తున్నాను, మీరు బిగినర్స్ అయితే, బిగినర్స్ ఎవరైనా ఉంటే ఇండికేటర్ సపోర్ట్ తీసుకోండి, సపోర్ట్ తీసుకొని చేయండి. ఖచ్చితంగా మీరు ఎండ్ ఆఫ్ the మంత్కి ప్రాఫిట్లోనే ఉంటారు. ఓకేనా? ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ ఏం జరుగుతుందో చూద్దాం. యా ఓకే, బ్యాంక్ నిఫ్టీ చూడండి, మనకి ఫస్ట్ క్యాండిల్లోనే రిజెక్షన్ వచ్చింది. ఓకేనా? ఫస్ట్ క్యాండిల్లోనే రిజెక్షన్ వచ్చింది. సెకండ్ క్యాండిల్ బేరిష్ కన్ఫర్మేషన్ అయింది, బట్లో అయితే బ్రేక్ అవ్వలేదు. మూడో క్యాండిల్ న్యూట్రల్ క్యాండిల్, నాలుగో క్యాండిల్ కన్ఫర్మేషన్ ఇచ్చింది. బట్ మనం నాలుగో క్యాండిల్ తీసుకుంటామా అంటే తీసుకోము, ఎందుకంటే విగ్ ఎక్కువ ఉంది, కిందకి రిజెక్షన్ ఎక్కువ ఉంది. సో ఈ మైనస్ని ప్లస్ చేసే క్యాండిల్ ఇంకోటి రావాలి, గ్రీన్లో వచ్చింది. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం నైన్ థర్టీకి. ఓకేనా? నైన్ థర్టీకి ఎంట్రీ తీసుకోవాలి.
Stop loss eighty six points. అంటే మనకి ఇప్పుడున్న మూమెంటం ప్రకారం థర్టీ పాయింట్స్ వస్తుంది స్టాప్ లాస్, అంత మించి రాదండి. ట్వంటీ ఫైవ్ థర్టీ పాయింట్స్ వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మూమెంటం స్లో అయింది కదా బ్యాంక్ నిఫ్టీది. ఇక్కడ చూడండి టూ ఫిఫ్టీ పాయింట్స్ వెళ్ళింది, టూ ఫిఫ్టీ పాయింట్స్. ఓకేనా? మనం జస్ట్ క్యాప్చర్ చేసేది ఎంత అండి, ఓన్లీ ఫిఫ్టీ పాయింట్స్. మనకి రెండు వందలు మూడు వందల పాయింట్లు వద్దండి, ప్రీమియంలో యాభై పాయింట్లు చాలు, ప్రీమియంలో యాభై పాయింట్లు చాలు మనకి. ఓకేనా? ఇక్కడ ఒక ట్రేడ్ దొరికింది, మళ్ళీ మళ్ళీ చూడండి ఇక్కడ ట్రేడ్ దొరికిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ సపోర్ట్ తీసుకుంది, ఈ ప్లేస్లో సపోర్ట్ తీసుకునింది, మన ఇండికేటర్ సపోర్ట్ తీసుకునింది. ఓకేనా? ఇప్పుడు ఆ సపోర్ట్ తీసుకునింది కదా, ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం. ఓకేనా? ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం, ఆ కిందనే స్టాప్ లాస్ పెట్టుకుంటాం. మళ్ళీ చూడండి మళ్ళీ మనకి one seventy one eighty points momentum జరిగింది. సో ఇక్కడ ఒక ఫిఫ్టీ, ఇక్కడ ఒక ఫిఫ్టీ క్యాప్చర్ చేసామా, హండ్రెడ్ పాయింట్స్ అయిపోయిందా? హండ్రెడ్ పాయింట్స్ అయిపోయింది కదా, ఇంటే క్లోజ్ చేసేయండి. అది పొద్దున్నే పది పది గంటలు అయితే ఏమి, పన్నెండు గంటలు అయితే ఏమి, లేదంటే తొమ్మిదిన్నరకే అయితే ఏమి, ఏ టైం అయితే మీకు కావాల్సింది రోజుకి వంద పాయింట్లు క్యాప్చర్ అయిపోయింది, వదిలేయండి, అంతే సింపుల్. ఊరికే మార్కెట్ అంతా కూర్చొని ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు? సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బేరిష్ ఎంట్రీ వచ్చింది, ఇక్కడ లో బ్రేక్ కాలేదు, సరేనా? చూడండి లో బ్రేక్ కాలేదు. మళ్ళీ మనకి ఏం జరిగింది, కన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చింది, ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకున్నాం. దీనిపైన అంటే బఫరింగ్ అంటే కరెక్ట్ పెట్టుకోకూడదండి, కొంచెం పైన బఫరింగ్. ఓకేనా? ఇక్కడ వరకు పెట్టుకోవాలి, బఫరింగ్ కోసం పెట్టుకోవాలి. చూడండి మార్కెట్ అక్కడక్కడ అక్కడక్కడే ఉండి మూమెంటం స్టార్ట్. నిఫ్టీలో బాగా మంచిగా ప్రీమియమ్స్ పెరిగినాయి. ఇంక బ్యాంక్ నిఫ్టీ అనేది ఇంకా మీకు తెలిసిందే కదా, మంత్ ఎక్స్పైరీ మంత్ ఎక్స్పైరీ అయినప్పటి నుంచి కొంచెం ప్రీమియమ్స్ అనేది కొంచెం తక్కువే. But this is the only hundred points trade. ఇక్కడ రెండు ఇక్కడ చూడండి రెండు వందల యాభై పెరిగినా కూడా లాస్ట్ అంటే డెబ్బై పాయింట్లే చూసాను నేను ప్రీమియంలో పెరిగింది ఇది. కానీ ఇక్కడ రెండు వందల డెబ్బై పాయింట్ పడిన తర్వాత నేను ప్రీమియంలో చెక్ చేస్తే హండ్రెడ్ పాయింట్స్ సింగిల్ ట్రేడ్లో దొరికింది. హండ్రెడ్ పాయింట్స్ ట్రేడ్ ఇక్కడ దొరికింది మనకి సింగిల్ ట్రేడ్లో. బట్ నేనైతే ఇలాంటి ట్రేడ్స్ అయితే నేను ఎప్పుడు ఎంకరేజ్ చేయను. నేను ఇక్కడ ఇంత ట్రేడ్స్ ఇంత పడినా కూడా నేను తీసుకునేది యాభై పాయింట్లు మాత్రమే. యాభై నాకు యాభై పాయింట్లు ప్లస్ వచ్చిందా నేను ఎగ్జిట్ అయిపోతాను, ఎటువంటి మొహమాటం లేదు. నాకు రెండు వందలు మూడు వందలు అన్ని పాయింట్లు వద్దు, నాకు యాభై పాయింట్లు ప్లస్ కనిపించిందా నేను ఎగ్జిట్ అయిపోతాను. ఓకేనా? సో ఈ సబ్జెక్ట్లో ఇంకా ఇక్కడ కూడా చెప్తున్నాను చూడండి, ఇక్కడ కన్ఫర్మేషన్ ఇచ్చింది, లో బ్రేక్ అవ్వలేదు. మళ్ళీ చూడండి ఇక్కడ హై బ్రేక్ అయింది, ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, స్వింగ్లో స్టాప్ లాస్ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి again one ninety points plus, అంటే ఇక్కడ ఒక యాభై, ఇక్కడ ఒక యాభై, ఇక్కడ ఒక యాభై, ఇక్కడ ఒక యాభై, పర్ఫెక్ట్లీ క్యాప్చర్ చేసినాం మనం. ఓకేనా? ఇది వదిలేయండి, నేను చేయలేదు, ఇది నేను నిఫ్టీలో చేస్తాను, ఇక్కడ చేయలేదు, అది పక్కన పెట్టేయండి. ఒకవేళ రెండు పక్కల ఫండ్స్ పెట్టుకొని డిమాట్లో ఫండ్స్ ఉన్నాయి, రెండు పక్కల నేను చూస్ చేస్తాను అంటే ఇక్కడ రెండు వందలు అక్కడ నూట యాభై పాయింట్లు ఈరోజు జాక్పాట్. ఈరోజు ఏమి ఈ మార్కెట్లో ఏం న్యూస్ ఉందో నాకు తెలీదు, బట్ మన ఇండికేటర్ కరెక్ట్గా మనకి మనం ఇచ్చిన కోడింగ్ అనేది, మనం ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. మీరు మీరు కూడా ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయనవసరం లేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ మన ఇండికేటరే చేస్తుంది. జస్ట్ ఫైవ్ పర్సెంట్ అండి, జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీరు వర్క్ చేయాలి. అది కూడా ఎందుకు, అనలైజ్ చేయడం, ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అంతే. ఈ ఫైవ్ పర్సెంట్ వర్క్ మీరు చేయండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ మన ఇండికేటర్ చేస్తుంది. చెప్తున్నా కదా, నేను కూడా ఫుల్ డిపెండ్ అయిపోయినాను. నాకు ప్రైజేషన్ నాకు ప్రైజేషన్ మొత్తం వచ్చు, ప్రైజేషన్ మొత్తం వచ్చు. నేను స్టాక్స్లో క్రూడ్ ఆయిల్లో ప్రైజేషన్ మొత్తం చూసుకుంటాను. బట్ ఇన్ ఇండెక్స్కి వచ్చేసరికి నేను ఓన్లీ ఇండికేటర్ మీద నేను డిపెండ్ అయిపోతాను. ఎందుకంటే ఇండికేటర్ నాకు అలా నచ్చింది, అలాగా పర్ఫార్మెన్స్ చేస్తుంది. విన్ ఆఫ్ రేటింగ్ కూడా ఎక్కువ ఉంది, రేట్ ఆఫ్ విన్నింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. మీకు మీరు చెప్తున్నా, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఇండికేటర్ ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు వరుసకు ఒక త్రీ డేస్ కానీ, సారీ ఒక త్రీ డేస్ ఒక ఫోర్ డేస్ కంటిన్యూగా నాకు లాస్ట్ చూపించండి. నేను మీరు ఇచ్చిన ఫండ్స్లో డబుల్ డబుల్ పేమెంట్ నేను రీఫండ్ చేస్తాను. మీరు ఎంతైతే ఇస్తారో నేను డబుల్ రెట్టింపుగా నేను నీకు పే చేసి క్షమాపణ కోరుకుంటాను. ఓకేనా? సో ఇండికేటర్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే లెఫ్ట్లో నెంబర్ అయితే ఉంటుందండి. కోర్స్ డీటెయిల్స్, ఇండికేటర్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ కానీ లేదంటే కాల్ కానీ చేయండి, ప్రొవైడ్ చేస్తాను. మన ఇండికేటర్ అయితే ఆల్ ఇండెక్స్ స్టాక్స్ మొత్తం క్రూడ్ ఆయిల్ అన్నిటికీ వర్క్ అవుతుంది. మీరు ఓన్లీ ఇండెక్స్కే అనుకోవద్దండి. ఓకేనా? యా ఓకే, టుమారో వీడియోలో కలుద్దాం. Bye bye.